నామంలో చేరువచ్చిన మీ అందరికీ ఉదయకాల శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి గత గడిచిన దినముల నుండి మనము అనేకమైన అంశాలను గురించి ధ్యానిస్తూ వస్తూ ఉంటున్నాం. అవునా? అనేకమైన అంశాలను గురించి ధ్యానిస్తూ వస్తుంటున్నాం. మరి ఎంతవరకు మనము గ్రహిస్తున్నాము, ఎంతవరకు నేర్చుకుంటున్నాము, ఎంతవరకు దానిని అనుసరించి నడుచుకుంటున్నాము, ఎంతవరకు మనలోని మార్పును తెచ్చుకుంటున్నాం అనేది మన వ్యక్తిగత విషయము. జ్ఞాపకం చేసుకుందాము. ఈ దినమున అంశం ఏంటి? యేసుకు ఆహ్వానము. ఏంటి అంశము? యేసుకు ఆహ్వానము. ఉదయకాల సమయమున ఈ శ్రీలువ శ్రమల ధ్యాన కూడికలలో చేరిన మనందరము ఎవరికి ఆహ్వానము ఇవ్వాలి అంటే, ఎవరికి ఇవ్వాలి ఆహ్వానము? యేసుకా నిద్రకా? యేసుకి ఇస్తామా? ఇస్తారు కదా యేసుకి, నిద్రకు ఇవ్వరు కదా అస్సలు. Okay, right. చూడండి, యోహాను సువార్త రెండవ అధ్యాయము మొదటి మూడు వచనాలుగా చదువుకున్నాము. అయితే ఈ పన్నెండు పదకొండు వచనాల వరకు చూసినట్లయితే చూడండి, మొదటి వచనం మొదటి వచనం చూద్దాము.
మూడవ దినమున గలిలయలోని కానాను ఊరిలో ఒక వివాహం యేసు త- యేసును ఆయన శిష్యులను ఆ వివాహమున పిలువబడిరి.
మూడవ దినమున గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహము జరిగెను. యేసు తల్లి అక్కడ ఉండెను. యేసును ఆయన శిష్యులను ఆ వివాహమునకు పిలువబడిరి. కానా అను ఊరిలో, గలిలయకు సమీపముగా ఉన్న కానా అను ఊరిలో ఒక వివాహము జరుగుతూ ఉంది. అందరికీ తెలిసినదే కదా ఇది విషయం. కానా అన్న ఊరిలో వివాహము జరుగుతూ ఉంది. అయితే ఆ వివాహానికి చూడండి, యేసు తల్లి అక్కడ ఉండింది. ఎక్కడ ఉన్నది? ఆ వివాహంలో ఆయన తల్లి ఉంది. అదే విధముగా యేసును ఆయన శిష్యులను ఆ వివాహానికి ఏం చేశారంటే ఆహ్వానించారు. వివాహానికి వారిని పిలిచారు. అయితే అలా పిలిచినప్పుడు వాళ్ళ ఆచార ప్రకారము అక్కడ ఏంటి అంటే మనకు ఎంగేజ్మెంట్ జరుగుతుంది. ఎంగేజ్మెంట్ కానీ పెద్ద తాంబూలం అని కానీ అన్నప్పుడు మన ఆచార ప్రకారం ఏం చేస్తాం మనము? స్వీటు పెడతారు, అవునా? స్వీటు, మిక్చర్, లడ్డు లేదా భక్ష్యాలు చేస్తారు. అది మన ఆచారం, ఎందుకంటే తీపి పెట్టాలి అని, అవునా? మరి వారి ఆచార ప్రకారము వారు ద్రాక్ష రసాన్ని ద్రాక్ష రసాన్ని ఇచ్చే పద్ధతి వాళ్ళ ఆచారం అది.
వారి ఆచార ప్రకారం వాళ్ళు ద్రాక్షారసాన్ని వారు అనుగ్రహిస్తూ ఉంటారు. చూడండి, వారు యేసును, అతని తల్లి అక్కడే ఉంది, యేసును తన శిష్యులను ఆ వివాహానికి ఆహ్వానించారు. అక్కడికి ఆహ్వానించినప్పుడు చూడండి మూడో వచనము, ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసము లేదని ఆయనతో చెప్పగా, యేసు తల్లి ఏం చేసిందంటే ఆ వివాహంలో ద్రాక్షారసం అయిపోయింది.
ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు తల్లి వారికి ద్రాక్షారసం లేదని ఆయనతో చెప్పగా,
ఇందాక చెప్పాను కదా, ఆ వివాహానికి మరి ఈ ద్రాక్షరసము ఒక ప్రాధాన్యంగా వారి ఆచార ప్రకారంగా అందరికీ అందిస్తూ ఉంటారు. మా సైడ్ అయితే ఎంగేజ్మెంట్లో టీ ఇస్తారు, ఖచ్చితంగా టీ ఇవ్వాల్సింది, ఖచ్చితంగా టీ ఇవ్వాల్సింది. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఆచారము. వారి ఆచార ప్రకారముగా వారు ఏం చేస్తున్నారంటే ద్రాక్షరసాన్ని అందిస్తూ ఉంటున్నారు. అయితే ఆ ద్రాక్షరసం అందిస్తూ ఉంటున్నప్పుడు మరి వారిది లేమి స్థిత, లేదంటే మరి జనాలు అధికంగా వచ్చారా మనకైతే తెలియదు, కానీ ఆ ద్రాక్షరసం అందిస్తున్న స్థితిలో అది అయిపోయింది. ఇంకా వచ్చేవారికి ఇవ్వడానికి ఏమీ లేదు. చూడండి, ఒక వివాహంలో మనం భోజనాలు చేసినప్పుడు భోజనాలే కానీ ఏదైనా పదార్థాలు, స్వీటు పదార్థాలే కానీ అందరికీ వడ్డిస్తూ ఉన్నప్పుడు సగంలో అయిపోతే ఎలాగుంటుంది? ఎంత గాబరాగా ఉంటుంది, ఎంత టెన్షన్ ఉంటుంది, గొడవలు అయ్యే పరిస్థితి కూడా ఉండకపోలేదు. అయితే అక్కడి పరిస్థితిలో ద్రాక్షరసం అయిపోయింది. అక్కడ ద్రాక్షరసం అయిపోయినప్పుడు యేసు తల్లి యేసు ప్రభు దగ్గరికి వచ్చి ద్రాక్షరసం అయిపోయిందని ఆయనకు చెప్తూ ఉంటుంది. అలాగ చెప్తూ ఉంటున్నప్పుడు మన కింది వచనాల్లో మనం గమనించినట్లయితే, అమ్మా నాతో నీకేం పని, నా సమయం ఇంకా రాలేదు, నాతో నీకేం పని, నాకు ఇంకా సమయం రాలేదని యేసు ప్రభుల వారు మరియతో చెప్పినప్పుడు, తన తల్లితో చెప్పినప్పుడు తను తన దగ్గర ఉన్న దాసులతో ఏం చెప్తుంది అంటే, చూడండి, ఆయన తల్లి పరిచారకులను చూసి
నా సమయం ఇంకనూ రాలేదనెను. ఆయన తల్లి ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పునది చేయుడనెను చేయుడనెను.
ఆయన మీతో చెప్పినది చేయుడని చెప్తుంది. ఆయన మీతో ఏదైతే చెప్తాడో అది చేయండి. చూడండి, ఇక్కడ మనం కొంచెం గమనించినట్లయితే నాతో నీకేం పని అని ఆయన అన్నప్పుడు, ఏందయ్యా అలాగంటున్నావు, ద్రాక్షరసం అయిపోయింది, అక్కడ ప్రజలందరూ గొడవలు చేస్తారేమో, మరి అలా అల్లడి అవుతూ ఉంటుందేమో, మరి ఏంటి ఇక్కడ పరిస్థితి బాగాలేదు, అంత కంగారున్న స్థితిలో మరి అయిపోయిందని నిన్ను అడుగుతూ ఉంటే నువ్వు సమయము రాలేదంటావు, కొంచెం సమయం ఉంది అంటున్నావు అని మరియా గాబరపడినట్లుగా ఉందా? కంగారు పడినట్లుగా ఉందా? లేదు. ఏమంటుందంటే ఆ పరిచారకులతో చెప్తా ఉంటుంది, మీకు ఏది చెప్తే, ఎప్పుడు చెప్తే, ఏది చెప్తే అది మీరు చేయండి అని చెప్తా ఉంటుంది. ఏది చెప్తే, ఎప్పుడు చెప్తే అలాగ చేయండి, ఎలాగ చెప్తా ఉంటున్నాడో అలాగే చేయండి, ఇప్పుడే చేయమని చెప్పట్లేదు. యేసు ప్రభుల వారు అనగానే చూడండి, మళ్ళీ చదువుదాము. ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పునది చేయుడనెను.
ఆయన మీతో చెప్పునది చేయుడనెను.
ఆరో వచనం, యూదుల శుద్ధీకరణాచార ప్రకారము రెండేసి మూడేసి తూముల పట్టు ఆరు రాతి బాణాలు అక్కడ ఉంచబడెను.
యూదుల శుద్ధీకరణ రెండేసి మూడేసి తూముల అక్కడ ఉంచబడి ఉండెను.
ఆరు రాతి బాణాలు అక్కడ ఉంచబడ్డాయి. ఆ రాతి బాణాలు, ఆరు రాతి బాణాలలో నింపిన ద్రాక్షరసం అయిపోతే మరలా యేసు ప్రభుల వారు ఆ పరిచారకులకు ఏం చెప్పాడు అంటే వాటి నిండా నీళ్లు నింపమని చెప్పాడు. ఏం నింపమన్నాడు? నీళ్లు నింపమన్నాడు. నీళ్ళు తీయగా ఉంటాయా? తీయగా ఉంటాయా వాటర్? దేనికి వాడతాం వాటరు? తాగడానికి వాడతాం, కాలు కడుక్కోవడానికి, అన్నిటికీ యూజ్ చేస్తూ ఉంటాం. చూడండి, ఆ నీళ్ళు నింపిన వెంటనే, నింపిన తర్వాత ఎక్కడ అంటే ఆ బాణాలలో నింపారు. ఆ బాణాలలో ఆ నీళ్లు నింపిన తర్వాత పరిచారకులు వాటిని తీసుకొని ఏం చేస్తారంటే యేసుప్రభుల వారు ఆ బాణాలలో ఉన్న వా నీళ్ళను తీసుకెళ్ళి, మీరు ఆ ద్రాక్షరసాన్ని తీసుకెళ్ళి ఆ పెళ్ళి ప్రధానుడికి ఇవ్వండి అని చెప్పారు. చెప్పగానే ఆ పెళ్లి పెద్దకి ఇయ్యమని చెప్పగానే ఏం చేస్తారంటే ఆ పరిచారకులు మొదటిగా ఆ నింపిన ఆరు రాతి బాణాల నుండి వాటిని తీసుకొని వెళ్ళి ఆ పరిచారకులకు ఇస్తారు. ఆ పరిచారకులు తీసుకెళ్ళి ఆ యజమానునికి ఇయ్యగానే అతడు త్రాగి ఏమంటాడు అంటే, చూడండి ఎన్నో వచనము చదవండి.
యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా
యేసు ఆ బాణాలు నీళ్లతో నింపుడని వారితో చెప్పగా
వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి.
వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి.
అప్పుడు ఆయన వారితో, మీరిప్పుడు ముంచి విందు ప్రధాని యొద్దకు తీసు తీసుకొని పొండని చెప్పగా వారు ఆ ద్రాక్షారసం ఎక్కడి నుండి వచ్చెనో
తీసుకుపొండని చెప్పగా వారు తీసుకొని పోయిరి. ఆ ద్రాక్షరసము ఎక్కడ నుండి వచ్చెనో ఆ నీళ్లు ముంచి తీసుకొని తీసుకొని పోయిన పరిచారకులకే తెలిసినది కానీ విందు ప్రధానికి కానీ ఎవరికి తెలియలేదు.
పరిచారులకే తెలిసినది కానీ విందు ప్రధానికి తెలియకపోయెను గనుక తెలియ
ఆ ద్రాక్షరసం ఎక్కడి నుండి వచ్చిందో ఎవరికి తెలియట్లేదు. అంటే ఆ ముంచి ఆ ఆరు రాతి బాణాలలో నీళ్లు పోసిన తర్వాత ఆ ద్రాక్షరసము విందు ప్రధాని దగ్గరికి తీసుకొని వెళ్ళినప్పుడు అతను సేవించి, ఇది చాలా రుచికరముగా ఉంది, ఇంత రుచికరముగా ఉంది, అందరూ అయితే మొదటిగా రుచికరాన్ని ఇచ్చి మరి ఆ స్థితిలో ద్రాక్ష రసాన్ని ఎలాగూ అంటే దాంట్లో ఏమాత్రంను నీళ్లు కలపకుండా ఏదో కొద్ది మాత్రము కలిపి ఎక్కువగా సేవిస్తూ ఉంటే అది మత్తుగా ఎక్కిపోతూ ఉంటుంది, మత్తులుగా అయిపోతారు జనాలు. మనము అది పాత గ్రంథ పాత నిబంధనలో చూసినట్లయితే ఎక్కువ శాతము ద్రాక్షరసాన్ని తాగి మత్తులుగా ఉన్నట్లుగా మనము గమనిస్తూ ఉంటాము. అయితే చూడండి, ఈ ద్రాక్షరసము వీళ్ళు ఎలాగూ ఇచ్చారు పెళ్లిలో అంటే, ఒక వంతుగా ద్రాక్షరసము పోస్తే ఒక మూడు వంతులుగా దాంట్లో నీళ్లను కలిపి ఆచార ప్రకారంగా ఆ ప్రజలకు అందిస్తూ ఉంటున్నారు. అలాగూ అందిస్తున్న సమయంలో అది అయిపోగానే నీళ్ళు మరి యేసుప్రభుల వారు వాటిని పోయించినప్పుడు ఆ ద్రాక్షరసాన్ని ఆ విందు ప్రధాని దగ్గరికి తీసుకొని వెళ్ళినప్పుడు అతడు ఏమంటున్నాడంటే, ఇంత రుచికరమైన ద్రాక్షరసమును మీరు ఇచ్చారు, జనులు మత్తులుగా ఉన్నప్పుడు చెడిపోయిన రసము, జబ్బు పడిన రసాన్ని ఇస్తారు, కానీ ఇంత రుచికరమైన ద్రాక్ష రసాన్ని మీరు అను ఇచ్చారు అని ఆ పెళ్లి కొడుకును పిలిచి అభినందిస్తూ ఉంటారు. మీరు ఇంత చక్కగా ఇచ్చారు, చక్కటి భోజనాలు చేస్తే మనల్ని కూడా అలాగే అభినయిస్తూ అభినందిస్తూ ఉంటారు కదా, చక్కటి భోజనాలు చేస్తారండి, ఏదైతే అదైంది కానీ చక్కగా ఉన్నాయి భోజనాలు అంటారు. అలాగా విందు ప్రధాని అంటున్నాడు పెళ్లి కొడుకుతో పిలిచి, మీరు చక్కగా మంచి ద్రాక్ష రసాన్ని ఇచ్చారు, మొదటిగా వేరేది ఇచ్చారు, కానీ మరి ఈ చివరిలో కూడా ఇంత మంచి రుచికరమైన ద్రాక్ష రసాన్ని మీరు ఇచ్చారు అని పెళ్లి కొడుకుని అభినందిస్తూ ఉంటున్నాడు, గౌరవిస్తూ, అంటే పెళ్లి కొడుకుని మెచ్చుకుంటూ ఉంటున్నాడు ఆ పెళ్లి ప్రధాని. చూడండి, ఇక్కడ మనం గమనించినట్లయితే యేసు ప్రభుని వారు ఏం చేశారు అంటే ఆ పెళ్లి విందుకు ఆహ్వానించారు. ఏం చేశారు? ఆహ్వానించారు. పెళ్లి విందుకు ఆహ్వానించినప్పుడు అక్కడ ఏం జరిగింది? కొరత ఏర్పరచబడింది. ఏర్పరచబడిందా లేదా? ద్రాక్షరసం అయిపోయింది. అసలు అప్పుడు తీసుకొచ్చే స్థితి మరి ఆ మధ్యలో అయిపోగానే దాన్ని మరలా చేయాలి, అది తేవాలి, అది అంతా రెడీ చేయాలంటే ఎవరి వల్లనూ కాదు, అది అసాధ్యమైన పని. అయితే యేసు ప్రభుని ఎప్పుడైతే వారు ఆ పెళ్లి విందుకు ఆహ్వానించారో అప్పుడు అక్కడ అద్భుతము జరిగింది. మనం కింది వచనాల్లో చూసినట్లయితే పదకొండవ వచనం.
గలిలయలోని కానాలో
గలిలయలోని కానాలో
ఈ యేసు ఈ మొదట సూచక క్రియను చేసి
యేసు ఈ మొదటి సూచక క్రియను చేసి తన మహిమను బయలుపరచెను.
తన మహిమను బయలుపరచెను. అందువలన
అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి.
విశ్వాసముంచిరి.
ఆయన చేసిన మొదటి క్రియ, మొదటి అద్భుతం ఇది. ఆయన చేసిన క్రియలలో మొదటి అద్భుతముగా కానా విందులో నీళ్లను ద్రాక్షారసముగా మార్చి, మరి ఆ పెళ్లి విందులో మరి వారికి ఏదైతే జరగాల్సిన అవమానము ఉందో, వారికి ఏదైతే జరగాల్సింది ఉందో, వారు ఏదైతే మరి నిస్సహాయ స్థితిలో ఉన్నారో, ఇంకా మేము చేయలేము ఏంటో పరిస్థితి అని దిక్కు తోచని స్థితిలో ఉన్నారో, ఆ స్థితిలో ఏం చేశాడు అంటే అద్భుతాన్ని చేశాడు. ఎలాగో అద్భుతము జరిగిందంటే యేసు ప్రభుని వారు ఆహ్వానించారు. మనము కూడా అంత బాగుంది, అంత బాగుంది, నాకేం కొదువగా లేదండి, ఏదో ఇంత కష్టపడ్డాను, అంత సంపాదించుకున్నాను, ఇల్లులు కట్టాను, పిల్లలు కూడా సమృద్ధిగా పెట్టాను, అంతా బాగుంది అనుకున్నప్పుడు ఒక కొరత వస్తుంది. ఊహించలేని కొరత, అనుకోలేని స్థితిలో, అనుకోలేని పరిస్థితిలో, ఎవరు తీర్చలేని పరిస్థితిలో, ఎవరు తీర్చలేని సమస్య వచ్చి పడుతూ ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే దేవుణ్ణి ఆహ్వానించే స్థితిలో ఉండాలి. ఎవరు తీర్చలేని స్థితి, పరిస్థితి మనకు ఎదురైనప్పుడు ఏం చేస్తాము? ఎవరు తీరుస్తారు? ఎక్కడ పరిష్కారం దొరుకుతుంది నాకు? ఈ సమస్యకు ఎవరు పరిష్కరించగలరు? ఈ ఉన్న స్థితి నుండి ఎవరు బయటకు తీసుకురాగలరు అని మనము అనేక రకాలుగా ఆలోచనలు చేస్తూ ఉంటాము. అందుకని చూడండి, యేసు ప్రభుని మనము ఆహ్వానించాలి. ఎలాగూ అంటే నీకు వచ్చిన సమస్యను కానీ, నీకు వచ్చిన ఏది కానీ ఆయన ముందు పెట్టి వినయముతో అడగాలి. వినయముతో ప్రార్థన చేస్తూ వేచి ఉండాలి అది వచ్చేంత వరకు. నాకు ఇప్పుడే కావాలి, నేను ఈ నలభై రోజులు ఉపవాసం చేస్తున్నానయ్యా, ఈ నలభై రోజులు ఉపవాసం అయిపోయేలోపు నేను ఇది పొందుకోవాలి అని అనుకుంటూ ఉంటాం. కానీ ఆయన ఇచ్చే సమయం ఎప్పుడు ఉందో అదే ఇస్తాడు, మనకు అప్పుడే ఇస్తాడు. మనం అనుకుంటాము నలభై రోజులు ఉపవాసం చేస్తున్నాయా, ఈ ఉపవాస దీక్ష అయిపోయేలోపు నేను ఇది పొందుకోవాలి అని ఉపవాసం చేస్తావు. నువ్వే అనుకుంటున్నావు, నువ్వే పొందుకోవట్లేదు. మళ్ళీ నువ్వే ఉపవాసం చేస్తున్నావు. మళ్ళీ ఏమంటాం, నేను ఇన్ని రోజులు ఉపవాసం చేసి ప్రార్థించాను కదా, నాకు ఏం బాగా జరిగిందండి, నేను ఏం పొందుకున్నానండి. వినయముతో ఆయన సన్నిధిలో చేరి అడగాలి. అడిగి ఆయన ఇచ్చేది పొందుకునేంతవరకు ఏం చేయాలంటే వేచి ఉండాలి. మరి అడిగింది వేచి ఉన్నది, ఏం చేయలేదు. పరిచర్యలకు చెప్పి ఎలా చెప్తే అలా చేయండి అని. మనకు వాక్యం ఏం చెప్తా ఉంటుందంటే, బైబిల్ గ్రంథం ఏం చెప్తా ఉంటుందంటే, ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థన చేయాలి.
నీకున్న సమస్యను బట్టి నీవు ఏదైతే కోల్పోయావో, నీవు ఏదైతే పొందలేని స్థితిలో ఉన్నావో, ఎవరు నీకు సహాయము చేయలేరు, ఇంకా ఎవరు నాకు సహాయము చేయలేరు, నేను ఈ పరిస్థితి నుండి బయటికి రాలేను, నా పని అయిపోయింది, ఇంక ఇంతే అని అనే స్థితిలో నీవు ఉన్నట్లయితే ఏం చేయాలి అంటే ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థన చేయాలి. ఆయన ఇచ్చేంత వరకు వేచి ఉండాలి. వినయముతో ఆయన సన్నిధిలో చేరి ప్రార్థించే వారముగా ఉండాలి. మనము చాలాసార్లు వేటిని ఆహ్వానిస్తున్నాము, ఎప్పుడు యేసును ఆహ్వానిస్తున్నాము అంటే మన కష్టం వచ్చినప్పుడే అయ్యా ప్రార్థన చేస్తూ ఉంటాము, కన్నీరు విడుస్తూ ఉంటాము, ఉపవాసాలు ఉంటా ఉంటాము. మనకి ఇష్టం వచ్చినప్పుడే ఆహ్వానిస్తాము. కానీ చూడండి, ఒక కష్టం వచ్చినప్పుడు నువ్వు దేవుని సన్నిధిలో చేరి ప్రార్థించినప్పుడు, ఉపవాసం ఉన్నప్పుడు ఏదైతే ఆయన సన్నిధిలో అడుగుతావో అది పొందుకున్నప్పుడు ఎంతగా ఆనందిస్తావో. నాకు ఈ సమస్య వచ్చిందండి, సాక్ష్యం చెప్తా ఉంటాము, నాకు ఈ సమస్య వచ్చిందండి, మరి నేను ప్రార్థన చేశాను, దైవజనులకు చెప్పాను, వారు కూడా చేశారు, కానీ నేను ఇంత మంచి అద్భుతాన్ని పొందుకున్నాను, ఆ సమస్య నుండి బయటకు వచ్చాను, కన్నీటితో ప్రార్థన చేశాను, ఉపవాసాన్ని ఉన్నాను అని ఆ సమస్య నుండి ఎప్పుడైతే బయటకు వస్తావో అప్పుడు ఆనందంతో సంతోషంతో ఆయన సన్నిధిలో చేరి సాక్ష్యాన్ని చెప్తా ఉంటాము. ఆ కొద్దిపాటి ఆనందము, కొద్ది రోజుల ఆనందము చూడండి, అంతగా మనము అందరికీ చెప్తా ఉంటున్నట్లయితే మరి ప్రతిరోజు మన జీవితంలోనికి, మన కుటుంబంలోనికి యేసును ఆహ్వానిస్తే ఇంకా మన జీవిత కాలం అంతయు సంతోషంగా ఆనందంగా ఉండొచ్చు. కష్టము వచ్చినా కష్టాలు రావు అని కాదు, కానీ మానవుల మాత్రము ఈ భూమి మీద మనం ఈ లోకంలో బ్రతుకుచున్నంత కాలము కష్టం వస్తుంది, కానీ వాటిని ఎదుర్కొనే శక్తిని ఆయన మనకు అనుగ్రహిస్తాడు. వెంటనే వెనువెంటనే ఉండి ధైర్యపరుస్తూ ఉంటాడు, ఓదారుస్తూ ఉంటాడు, సహాయాన్ని చేస్తూ ఉంటాడు. ఎప్పుడు అంటే ఆయనను మనము ఆహ్వానించాలి, ప్రార్థన చేస్తూ ఉండాలి. ఈ దినాన్న మనం వేటిని ఆహ్వానిస్తున్నాము అంటే టైం అయిందంటే సీరియల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాము, వారి లోకపరమైన వాటి అంత దృష్టి వస్తూ ఉంటున్నాము, వాటిని ఆహ్వానిస్తూ ఉంటున్నాము. ఎప్పుడు చూసినా వేటి ఏవేవో ఏవేవో మన హృదయంలో ఉంటాయి, కానీ దేవుని వాక్యానికి చోటు ఉండట్లేదు. కొద్దిపాటి సమయం దొరికిందంటే మొబైల్ యూజ్ చేస్తూ ఉంటున్నాము, సమయాన్ని వ్యర్థపరుచుకుంటూ ఉంటున్నాము, వీటిని ఆహ్వానిస్తూ ఉంటున్నాము. ప్రతిరోజు ఆహారాన్ని తిన్నట్లుగా ప్రతి దినము చూస్తూ చూస్తూ తింటూ ఉంటున్నాము. సమయం ఏమైపోతుందో తెలియదు, ఎంత టైం అవుతుందో తెలియదు, కుటుంబ పరిస్థితులు ఎలాగున్నాయో తెలీదు. చూడండి, మనము దేనికి వేటిని ఆహ్వానిస్తుంటున్నాము, వాటన్నిటిని ఆహ్వానించి కొద్దిపాటి సంతోషము కొరకు వాటిని ఆహ్వానించి మన జీవితాలను కష్టంలోనికి మనమే నెట్టేసుకుంటూ ఉంటున్నాము. ఒకరోజు సంతోషము, ఒక అరగంట సంతోషము నాటకాల కొరకు టీవీ ముందు కూర్చొని చక్కగా నవ్వుతూ సంతోషిస్తూ వాటిని చూస్తూ జీవితకాలం అంతా కష్టాన్ని కొని తెచ్చుకుంటూ ఉంటున్నాము.
జీవిత కాలమంతా, మన బ్రతుకు దిన కాలమంతా మనము ఆనందించి సంతోషించే దే అది మనకు అనుగ్రహం పొందుకోవాలి అంటే యేసుని మనము ఆహ్వానించాలి. కానా విందులో కొరత ఏర్పరచబడింది, ఆ కొరతను దేవుడు తీర్చాడు. మనలో ఉన్న కొరత, మనలో ఉన్న సమస్య, మనలో ఉన్న బాధ ఎప్పుడు పోతుంది అంటే ఆయనను ఆహ్వానించినప్పుడు. అందుకే భక్తుడు పాట రాశాడు చూడండి, యేసు ఉన్న ఇంటిలో దుఃఖముండదు, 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 ఏనాడైనా ఏనాడైనా. అలాగే యేసు ఉన్న ఇంటిలో కన్నీరుండదు, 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 దుఃఖముండదు, కష్టం ఉండదు, దయ్యం ఉండదు, చీకటి ఉండదు. పాట ఇలాగ పాడుకుంటూ పోతే ఇవన్నీ వస్తూ ఉంటాయండి. ఆయన మన ఇంటిలో ఉంటే, ఆయన మన హృదయంలో ఉంటే, మన కుటుంబంలోనికి ఆహ్వానిస్తే మనలో ఉన్న సమస్యలన్నీ వెడలిపోతాయి. సాతానుడికి చోటు ఉండదు. నువ్వు వ్యర్థమైన వాటి మన హృదయంలో ఉంచుకొని, అయ్యా నా హృదయంలోకి రండి, నా ఇంటికి రండి. ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాము, అయ్యా ఈ ప్రా ఈ కార్యాన్నంతటికి మీరే యజమానుడిగా ఉండి అధ్యక్షత వహించి వీటన్నిటిని మీరే చక్కగా జరుగుటకు సహాయము చేయండి అంటాము. అదంతా కార్యం అయిపోయినాక ఇంకా నువ్వెవరో నాకు తెలీదు. అవసరం వచ్చినప్పుడే దేవుని ఆహ్వానిస్తున్నాం, కష్టం వచ్చినప్పుడే ఆహ్వానిస్తున్నాం, కన్నీటితో ప్రార్థన చేస్తూ ఉంటున్నాం. ప్రతిరోజు దేవుని సన్నిధిలో అలాగే చేయండి, ఎంత సంతోషం. ప్రతిరోజు ఆనందించే స్థితి దేవుడు మనకు ఎందుకు ఇవ్వడు? ప్రతిరోజు వచ్చిన సమస్యను ఎదుర్కొనే జ్ఞానాన్ని మన దేవు మనకు దేవుడు ఎందుకు ఇవ్వడు? భక్తులకు, ప్రవక్తలకు, భక్తులకు కష్టాలు రాలేదా? సమస్యలు రాలేదా? ఎవరు తీర్చలేని స్థితిలో వారు కన్నీరు విడిచుచు నిందల పాలు, అవమాన పాలు కాలేదా? అయినప్పటికీ వారు ఏం చేశారు? దేవుని ఆహ్వానించారండి. ప్రతిదినము ఆయనను సేవిస్తూ నడుస్తూ ఉన్నారు. ఆయనను హృదయంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నారు, కుటుంబంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నారు. అందుకని వారు చేరిన గమ్యాన్ని చేర్చుకున్నారు. ఏదైతే ఆయన నుండి ఆశించారో అది పొందుకున్నారు. అందుకని జ్ఞాపకం చేసుకుందాం, దేవుని సన్నిధికి వస్తున్న మనము, ఉపవాస దీక్షలో ఉంటున్న మనము, మరి నలభై రోజులు ఉపవాస దీక్షను ప్రార్థిస్తూ ఉంటున్నాము కదా. మరి ఇంతవరకు మనము దేవుణ్ణి మన హృదయానికి ఆహ్వానించామో లేదో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మన కుటుంబంలోనికి ఆహ్వానించామో లేదో, మన కుటుంబంలోనికి యేసును ఆహ్వానిస్తే మన కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయండి.
నా భర్త మారట్లేదు అంటారు. భర్త ఇంట్లో ఉన్నప్పుడు వాక్యాన్ని పెట్టండి, భర్త ఇంట్లో ఉన్నప్పుడు ప్రార్థన చేయండి కుటుంబం అంతా కలిసి. భర్త ఇంట్లో ఉన్నప్పుడు ప్రార్థనలు చేయండి, వాక్యాన్ని చదివించండి పిల్లలతో. అదే చేయము, వ్యర్థమైన వాటిని పెడతా ఉంటాము. అవన్నీ చూస్తూ ఉంటే ఇంకా సాతాను గాడికి ఆనందం ఇస్తూ ఉంటుంది. మనం వాటిని ఆహ్వానిస్తూ ఉంటున్నాము. కుటుంబం ఎక్కడ ఆనందంగా ఉంటుంది? ఎక్కడ మన కుటుంబం మార్చబడుతూ ఉంటుంది? ఎక్కడ మన కుటుంబం రక్షణలోనికి వస్తూ ఉంటుంది? అందుకని చూడండి, జ్ఞాపకం చేసుకుందాం, ఆయనను యేసుని మన హృదయంలోనికి ఆహ్వానించాలి. వారు పెళ్లి విందుకి ఆయనను ఆహ్వానించారు గనుకనే, ఆయనను పిలిచారు గనుకనే ఆ పెళ్లిలో జరిగిన కొరతకు దేవుడు పరిష్కరించాడు, అద్భుతాన్ని చేశాడు. ఎంత అద్భుతం జరిగింది. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చెప్పుకుంటూ ఉంటాము, అసలు సరిపోతుందో లేదో అనుకున్నామండి. మొన్న పెళ్ళిలో అన్నము ఎంత బాగా అయింది తెలుసా, కొద్దిగానే అనిపించింది, భయం వేసింది, అయినా ఇంకా మిగిలింది, ఇంక ఇద్దరు ముగ్గురు తినాల్సింది, ఇంకా మిగిలిపోయింది. ఎలాగొచ్చింది ఆశీర్వాదము? చూడండి, దేవునిని మనం ఆయనను యేసుని ఏం చేయాలి? మనము ఆహ్వానించాలి, మన కుటుంబంలోనికి ఆహ్వానించాలి, మన హృదయంలోనికి ఆహ్వానించాలి. అప్పుడు మన జీవిత కాలం అంతా సంతోషంగా ఆనందంగా ఉంటూ ఉంటాము. మనకు ఎవరు తీర్చలేని సమస్య తీర్చబడినప్పుడు మనం ఎంత ఆనందిస్తామో, ఎంత సంతోషిస్తూ ఉంటామో, అలాగే మనం జీవిత కాలము వినయముతో ఆయన సన్నిధిలో చేరి ప్రార్థన చేస్తూ ఆయనను మనం ఆహ్వానిస్తూ ఉన్నట్లయితే మన జీవితాలు ఇంకా ఆనందంగా ఉంటాయి, మన కుటుంబాలు కూడా మార్చబడతాయి. జ్ఞాపకం చేసుకుందాం, మనం అటు స్థితిలో లేనట్లయితే, మరి యేసును మన జీవితంలోనికి ఆహ్వానించలేనట్లయితే, ఇప్పటి వరకే కాదు కానీ మన జీవిత పర్యాంతము వరకు ఆయనను మన కుటుంబంలోనికి ఆహ్వానించే వారముగా ఉంటూ మరి మనకున్న సమస్యలను మనము పరిష్కరించుకునే జ్ఞానాన్ని ఆయన మనకు అనుగ్రహించేలాగున, ఆయన మన కుటుంబంలో ఉంటే మనకు ఎటువంటి కొరత ఉండదు. కుటుంబ యజమానుడు ఉంటే బియ్యం అయిపోతే కొరత ఉంటుందా? ఒక మాట తీసుకురమ్మని చెప్తాము, సైలెంట్గా ఉంటాము, తెస్తే వండుతా అంటాము. అవునా కదా? అవునా కదా? మరి అన్ని సర్వము ఎరిగిన దేవుడు, సర్వాంతర్యామి, సర్వమును సృష్టించిన వాడు, సర్వాన్ని అనుగ్రహించేవాడు మన ఇంటిలో ఉంటే, మన హృదయంలో ఉంటే ఇంకా మన కొరత ఎక్కడి నుండి వస్తుందండి? కొరత వచ్చినా ఆయన తీరుస్తాడనే ధైర్యం రాదా? ఆనందంగా ఉండలేమా? అందుకని జ్ఞాపకం చేసుకుందాం, ఆయనను మనం ఆహ్వానిద్దాం.
ఆహ్వానించాలని స్థితిలో ఉన్నట్లయితే ఇకనైనాను ఆయనను మన హృదయంలోనికి, మన కుటుంబంలోనికి ఆహ్వానించే వారముగా ఉంటూ మనకున్న సమస్యల నుండి, మనకున్న ప్రతి అనుకూలమైన మరి అననుకూలమైన పరిస్థితుల నుండి పరిష్కరించబడి చక్కగా మన జీవిత కాలం అంతయు ఆనందంతో సంతోషంతో గడిపే కృపను ఆయన మనకు అనుగ్రహించలాగున ఆయనను మన హృదయంలోనికి ఆహ్వానించి ప్రతినిత్యం ఆయన సన్నిధిలో చేరి ప్రార్థన చేసేవారముగాను, మరి ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకునే వారముగాను, వాక్యానికి లోబడి మన జీవితము బ్రతికే వారముగా ఉండుటకు దేవుడు మనల్ని సహాయం చేసి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్.